ఇక వినాయక చవితి సందర్భంగా పర్యావరణ హితమైన వివిధ రకాల పదార్థాలతో వినూత్న రూపాల్లో గణనాథుడి విగ్రహాలను తయారు చేస్తున్నారు. ఇందులో భాగంగా బాపట్ల జిల్లా చీరాల అమరావారి వీధిలో శ్రీ గణపతి బాలభక్త సమాజం వారు వినాయక చవితి సందర్భంగా నవధాన్యాలతో రూపొందించిన వెరైటీ వినాయక ప్రతిమ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. సుమారు వెయ్యి కిలోల నవధాన్యాలు ఉపయోగించి దాదాపు మూడు రోజుల పాటు శ్రమించి గణపయ్యను తయారు చేశారు. నవధాన్యాలతో వినూత్నంగా కొలువుదీరిన గణనాథుని చూసేందుకు భక్తులు, స్థానికులు భారీగా తరలి వెళ్తున్నారు.
వీధిలో వేంచేసి ఉన్న గణపతి మందిరం నందు అభయ అభయ గణపతి స్వామి వారి అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా తొమ్మిది రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం వివిధ రకాలతో అలంకారం చేస్తామండి. ఈ సంవత్సరం నవధాన్యాలతో ఇరవై అడుగుల గణపతిని తయారు చేయడం జరిగింది. విగ్రహం వచ్చేసరికి మా గణేష్ యూత్ కుర్రోళ్ళు ఇంటి దగ్గర లేడీస్ కానీ పిల్లలు కానీ రెండు రోజులు కష్టపడి నవధాన్యాలు తీసుకొచ్చి చిన్న చిన్న ప్యాకెట్లలో ప్యాక్ చేసామండి. ఆ ప్యాకెట్లన్నీ కలిపి పెద్ద పెద్ద కవర్లు వేసి వాళ్ళు ముందుగా బద్దలతో వినాయకుడు ఆర్చి కట్టుకొని దాన్ని అలంకారం చేసుకున్నారు. అమరావారి వీధిలో వేంచేసి ఉన్న గణపతి మందిరం నందు.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో ఓ ఆలయ ఉద్యోగి సైబర్ వలకు చిక్కి తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు కోల్పోయాడు. కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి ఆలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న జగన్నాథంకు క్రెడిట్ కార్డు పరిమితి పెంచుతామని సైబర్ కేటుగాళ్లు మోసం చేశారు. తన క్రెడిట్ కార్డ్స్ అకౌంట్లో ఉన్న తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలను సైబర్ నేరగాళ్లు దోచుకున్నారు. బాధితుడు వెంటనే తేరుకుని one nine three zero number call చేసి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. స్పందించిన పోలీసులు గోల్డెన్ అవర్ ద్వారా కొంత డబ్బును బాధితుడు తిరిగి పొందేలా చర్యలు చేపట్టారు. పోలీసులు ఎప్పటికప్పుడు సైబర్ నేరాలపై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నప్పటికీ అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి అని పోలీసులు తెలిపారు. రేవంత్ రెడ్డి గెటప్లో ఉన్న వినాయకుడిపై ఎమ్మెల్యే రాజాసింగ్ ఫిర్యాదు చేశారు. వెంటనే మండపాన్ని తొలగించేలా చర్యలు తీసుకోవాలంటూ హైదరాబాద్ సిపికి లేఖ రాశారు రాజాసింగ్. గోషామహల్ నియోజకవర్గంలోని ఆఘాపురాలో సీఎం రేవంత్ రెడ్డి గెటప్లో వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే రాజాసింగ్. సీఎంపై గౌరవంతో దాన్ని ఏర్పాటు చేసినా ఆయన తమకు దేవుడు కాదని పేర్కొన్నారు. ఇలాంటి చర్యలు హిందూ సమాజం మనోభావాలను దెబ్బతీస్తాయని, మత విశ్వాసాలను గౌరవించాలని కోరారు రాజాసింగ్. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి గెటప్లో వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేశారు. హైదరాబాద్ గోషామహల్ నియోజకవర్గం ఆఘాపురాలో రేవంత్ రెడ్డి గెటప్లో ఉన్నటువంటి వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేశారు fisheries committee chairman Mettu Sai Kumar.
ఇక హైదరాబాద్ హబీబ్నగర్ బోయిగూడ కమాన్లో రేవంత్ రెడ్డి రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని తొలగించారు. ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ మండపంలో ఈ విగ్రహం ఏర్పాటు చేయగా గత రాత్రి పూజకు ముందు అపార్ట్మెంట్లో ఏర్పాటు చేసిన మండపాన్ని సౌత్ వెస్ట్ డీసీపీ పరిశీలించారు. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ నిర్వాహకుడు సాయి కుమార్ను హెచ్చరించారు. దీంతో నిర్వాహకులు రేవంత్ రెడ్డి రూపంలో ఉన్న విగ్రహం తొలగించి మరో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. రేవంత్ రెడ్డి రూపంలో విగ్రహం ఏర్పాటు చేయడంపై పలు అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీనిపై Hyderabad city police commissioner M L A Raja Singh ఫిర్యాదు చేశారు. ఇక కర్నూలులో విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్పై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. డీఈఓ విద్యార్హతలపై స్పష్టత ఇవ్వాలంటూ ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు మంది డీఈఓలు క్రమ పద్ధతిలో లేని విద్యార్హతలు సమర్పించి ఉన్నత స్థానాల్లో కొనసాగుతున్నారని ఆరోపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కర్నూలు విద్యాధికారి శామ్యూల్ పాల్పై విచారణకు ఆదేశాలు జారీ చేసింది. శాఖాపరమైన విచారణలో ఇంటి దొంగలు తప్పించుకునే అవకాశం ఉందని ఆరోపిస్తోన్న ఏబీవీపీ నాయకులతో మా ప్రతినిధి మధుసూదన్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
కర్నూలు డీఈఓ విద్యా అర్హతలపైన విద్యార్థి సంఘం నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ అధికారి పైన ఎలాంటి ఆరోపణలు ఉన్నాయని మనతో తెలిపేందుకు విద్యార్థి సంఘం నాయకులు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది విద్యాశాఖ అధికారి పైన ప్రధానంగా ఉన్న ఆరోపణలు ఏంటి?
కర్నూలు విద్యాశాఖ అధికారి అధికారి పైన అనేక ఆరోపణలు ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, గత పదహైదు రోజులుగా కంటిన్యూగా కలెక్టర్ గారు కావచ్చు అనేక రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను గాడిన పెట్టాల్సినటువంటి ఒక జిల్లా ఉన్నతాధికారి నాణ్యమైనటువంటి విద్య లేక విద్యార్హతలు లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి డిఓగా పెట్టడం డిఓగా పెట్టడాన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. అనేక ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఆర్టీఐ యాక్ట్ల ద్వారా మీ యొక్క విద్యార్హతలను కోరుతున్నప్పటికీ ఎక్కడికి కానీ మీరు విద్యార్హతలను థర్డ్ పర్సన్కి ఇవ్వలేనన్నటువంటి సమాధానమే చెప్తున్నారే కానీ బహిర్గతంగా మీ యొక్క అధికారాన్ని, మీ వచ్చినటువంటి బాధ్యతలు ఏ విధంగా వచ్చారు, మీరు బీఈడి ఎక్కడ చేశారు, ఎప్పుడు చేశారు, ఎలా చేశారు అనేటువంటి అనేక మంది విద్యార్థి సంఘాలు అడుగుతున్నప్పటికీ కేవలం అనేక మంది విద్యార్థి విద్యార్థులను దారిని పెట్టాల్సినటువంటి ఉన్నతాధికారి సమాధానం ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ కర్నూలు జిల్లాలో నెలకొంది.
డీఈఓ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఏ ఏ సర్టిఫికెట్స్ అతను అర్హత లేదని చెప్తున్నారు?
డిఓ గారి యొక్క బీఈడి వారు డిగ్రీ పూర్తి, కనీసం డిగ్రీ కూడా వాళ్ళ తండ్రి గారు చనిపోయినప్పుడు డిగ్రీ కూడా పూర్తి చేయకోకుండా వాళ్ళ తండ్రి యొక్క బాధ్యతల్లో రావడం జరిగిందని అనేక విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. వాటిపైన స్పష్టతను కోరుతున్నాం ముందుగా. అలాగే వీరు ఒక జాబ్ చేస్తూనే ప్రభుత్వ ఉద్యోగిగానే ఉంటూనే కంటిన్యూగా బీఈడీని పూర్తి చేసుకోవడం జరిగింది. వీటన్నిటిపై, ఈ అనుమానాలన్నిటిపై ఒక విద్యాశాఖ అధికారి నివృత్తి చేయాల్సినటువంటిది పోయి నేను ఎవరికి ఇవ్వాల్సినటువంటి సమాధానం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేదని చెప్పడం జరుగుతుంది. గతంలో అనేక మంది విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, అనేక మంది ప్రజా సంఘాలు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి జిల్లా ఉన్నతాధికారి ఎవరైతే ఉన్న విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉన్నారో వారు వెంటనే బహిర్గతం చేస్తూ వారి యొక్క విద్యా అర్హతలను బహిర్గతం చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
దీనిపైన ఆర్జేడీ ఎంక్వైరీ చేశారు. ఆర్జేడీ ఎంక్వైరీలో ఈ పూర్తి విషయాలు బయటకు వస్తాయని అనుకుంటున్నారు.
మేము విద్యార్హతల్లో ఉన్నటువంటి వ్యక్తులను నమ్ముతున్నాం, ప్రగాఢంగా నమ్ముతున్నాం. అదే విధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఆర్జేడీ ఎంక్వైరీతో పాటు జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? ఎట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యా వ్యవస్థను గాడిన పెట్టాల్సినటువంటి ఉన్నత అధికారులందరినీ వారి యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి వారిని వారి బాధ్యతలు నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఉందో గతంలో లోకేష్ పాదయాత్ర అప్పుడు కూడా విద్యా వ్యవస్థను గాడిన పెడతామని చెప్పినప్పటికీ ఇప్పుడు సాక్షాత్తు విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్నప్పటికీ ఇలాంటి వారు ఈ జిల్లాల్లో ఉండడం కూడా పూర్తిగా విరుద్ధమని కూడా చెప్తా ఉన్నారు. వారిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శంకర్తో మధు, rajnews, కర్నూలు.
బ్రేకింగ్లో చూస్తున్నాం. జనగామ జిల్లా పాలకుర్తిలో యూరియా కోసం రైతన్నలు రోడ్డెక్కారు. అన్నదాతలు చెప్పులను లైన్లో పెట్టి మరీ ఎరువుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఉదయం నుంచి యూరియా కోసం సొసైటీ వద్ద వేచి ఉన్నామంటూ రైతులు వాపోతున్నారు. యూరియా సకాలంలో అందకుంటే ఆత్మహత్యలే శరణ్యమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాధికారులు వెంటనే స్పందించి యూరియాను అందించాలని రైతులు వేడుకుంటున్నారు.
ఊరే బస్తాలకు వచ్చి నాలుగు గంటల రాత్రి పొద్దున తిండి తినలేకుండా ఏది లేకుండా అన్న వచ్చి ఇబ్బంది పడుతున్నాము.
ఆరు గంటలకు వచ్చినాం.
ఆరు గంటలకు వచ్చినాము. దయచేసి మాకు ఊరే బస్తాలు పంపిస్తారా? మేము ఏం కోస ఇది, ఎంతకని ఇబ్బంది పడము.
లేక లేక వాన వచ్చింది, ఉరి వేయాలన్నా వద్దా?
ఊరి వేసుకోవద్దా? ఇన్ని రోజులు కాలం లేక ఇట్లా ఉందంటే ఇట్లా ఊరేకు కొంచెం దయచేసి పంపిరన్న, ఇట్లా ఇబ్బంది అవుతుంది మాకు. కుదబెట్టి అన్ని పంటలు పైరు ఆగమవుతున్నాయి, మాకు ఊరియా కావాలని కొట్లాడుతున్నాం అని జర పంపించాలి మాకు దయచేసి.
నా పేరు సోమ్లా జడ్బా చిమలబాయి తండ సార్. దయచేసి మాకు ఊరియా బస్సు పని పదకొండు గంటలకు రాకపోతే ఎవడైనా ఉరి వేసుకొని మందు పోసుకొని చేస్తాం. ఇది మాత్రం దయచేసి మీకు నమస్కారం పెడతాం. నెల రోజు తిరిగి తిరిగి మాకు యాస్త వస్తుంది సార్. Thanks sir. మాకు ఊరియా బస్సు.
జనగామ జిల్లా పాలకుర్తిలో యూరియా కోసం రైతన్నలు రోడ్డెక్కారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. అన్నదాతల చెప్పులను లైన్లో పెట్టి మరీ ఎరువుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. శేఖర్, ఏంటి సిచ్యువేషన్? ఆల్రెడీ చాలా మంది మీరు పంపిన విజువల్స్ లో చూస్తే చాలా మంది రైతులు గుమిగూడారు అక్కడ. అలాగే చెప్పులను లైన్లో పెట్టి మరీ వెయిట్ చేస్తున్నారు. ఏమంటున్నారు వ్యవసాయ శాఖ అధికారులు? వీళ్ళందరికీ యూరియా అసలు ఎప్పుడు దొరుకుతుంది? ఏమిటి సిచ్యువేషన్?
రమణ, ఏదైతే జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో ఉదయం ఆరు గంటల నుంచి కూడా రైతులు ఈ యూరియా కోసం యూరియా కేంద్రాల వద్ద ఆ లైన్లలో నిలబడలేక కూడా వాళ్ళు రోజంతా కూడా రోజు మొత్తం కూడా లైన్ లో నిలబడాలంటే నిలబడలేని పరిస్థితితో చెప్పులు కూడా క్యూ వాళ్ళు వారి ప్లేస్ బదులు చెప్పులని క్యూ పద్ధతిలో పెట్టి మరీ వెయిట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఆ యూరియా వేయాల్సిన సమయం కూడా అయిపోతుంది. మొదటి దఫా యూరియా వేయాల్సి ఉన్నప్పటికీ యూరియా దొరకక మేము యూరియా వేయలేకపోతున్నాము. దీంతో మేము చాలా రాబడి కోల్పోయే అవకాశం ఉంది. పంట దిగుబడి రాక మరింత అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అరాకొర లాభాలతో ఉన్న రైతులకి మరింత యూరియా వేయకపోవడం వల్ల వచ్చే నష్టం వల్ల అప్పుల ఊబిలో కూరుకుపోయే ఆత్మహత్య శరణ్యం. ఆ ప్రభుత్వాలు ఒక పక్క యూరియా విషయంలో కావాల్సినంత యూరియా ఉంది అని చెప్తుంది, కానీ రోజుల తరబడి మేము యూరియా కేంద్రాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఆ రోజంతా కూడా యూరియా లైన్ లో ఉన్నప్పటికీ ఒకటి రెండు బస్తాల కంటే ఎక్కువ ఇవ్వటం లేదు. దీంతో మా పొలాలకు ఏ విధంగా యూరియా సరిపోతుంది, మా పరిస్థితి ఏంటి? ప్రభుత్వం చూస్తే స్పందించే తీరు మాత్రం అంతంత మాత్రమే ఉంది. అధికారులు మాత్రం యూరియా ఉందంటున్నారు. ఒక పక్క వచ్చిన అరకొర యూరియా కూడా బ్లాక్ మార్కెట్ కూడా తరలిపోతున్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. దీంతో రైతుల పరిస్థితి తీవ్ర ఇబ్బందులు అయితే ఉన్నాయి. రైతులు సకాలంలో యూరియా వేయకపోతే దిగుబడి రాక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అయితే నెలకొల్పింది. ప్రభుత్వ అధికారులు ఎప్పటికైనా స్పందించి రైతులకు కావాల్సిన యూరియా అందించాలని అయితే రైతులు డిమాండ్ చేస్తున్నారు. Ramana.
Okay, thank you Shekhar.
విశాఖ జిల్లా మధురవాడలోని శ్రీ తనుష్ పాఠశాలలో అమానుషం చోటు చేసుకుంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఓ ఉపాధ్యాయుడు విచక్షణ కోల్పోయి దాడి చేయడంతో ఎనిమిదో తరగతి విద్యార్థి చేయి విరిగింది. ఇనుప బల్లకేసి చితకబాది ఆపై పిడిగుద్దులు గుద్దడంతో మూడు చోట్ల ఎముక విరిగింది. దీంతో శస్త్రచికిత్స కోసం మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు కారణమైన సోషల్ టీచర్ మోహన్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అయితే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న స్కూల్ ప్రిన్సిపల్ పిల్లా శివ సత్యనారాయణపై స్కూల్ వద్ద తల్లిదండ్రులు, కాలనీవాసులు ఆందోళనకు దిగారు. పిఎం పాలెం పిఎస్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది.
సార్ ఒక్కరోజు లేట్ అయినా ఫీజు ఏమైనా లేట్ అయినా పిల్లల్ని ఇంటికి పంపించారు.
చెప్పండి పర్లేదు, మీ ఫీజు కడుతున్నారు కదా, నేను చెప్పట్లేదు కదా చదువు.
ఫీజు ఎప్పుడు time to time fee, time to time fee.
చెప్పండి పర్లేదండి.
నేను ఫీజు ఒక్కరోజు లేట్ అయినా ఈ అబ్బాయి లాస్ట్ టైం కొట్టారు.
ఆ, చిన్న చిన్న మేము వదిలేసాం ఎందుకు అనేసి.
మళ్ళీ ఏంటి సార్, నీ సిమెంట్ పని చేస్తుంటే నాకు చీట్ చేసి మాట్లాడేది ఈ మాస్టర్. నీ సిమెంట్ పని చేస్తే చేయకూడదా?
ఎవరు మాస్టర్ అన్నారా? మాస్టర్
ఆ,
నేను సార్
ఏ మాస్టర్ అన్నారు?
ఏ పని చేసినా ఫీజులు కట్టట్లేదా?
నీలాంటి కూలోడికి ఎందుకు నీ స్కూల్ నీ కూలోని అంటే నేను పోయి స్కూల్లో జాయిన్ చేయకూడదు.
అన్న అన్న ఏది ఏమో సిబిఎస్ స్కూల్.
గోడ గోడ పెట్టేస్తాడు అక్కడ. ఆ, మూడు దగ్గరలు ఇరిగిపోతే చిన్నపిల్లవాడు ఎలా తట్టుకుంటున్నాడు? ఇక్కడే ఎనిమిదో క్లాస్.
ఫీజు మళ్ళీ సార్ ఒక్కరోజు లేట్ అయినా ఫీజు ఏమైనా లేట్ అయినా పిల్లల్ని ఇంటికి పంపించారు.
చెప్పండి చెప్పండి పర్లేదు, మీ ఫీజు కడుతున్నారు కదా, నేను చెప్పట్లేదు కదా చదువు.
ఫీజు ఎప్పుడు time to time fee, time to time fee.
చెప్పండి పర్లేదండి.
నేను ఫీజు ఒక్కరోజు ఈ అబ్బాయి లాస్ట్ టైం కొట్టారు.
ఆ, చిన్న చిన్న మేము వదిలేసాం ఎందుకు అనేసి.
మళ్ళీ ఏంటి సార్, నీ సిమెంట్ పని చేస్తుంటే నాకు.
విశాఖ జిల్లా మధురవాడలోని శ్రీ తనుష్ పాఠశాలలో అమానుషం చోటు చేసుకుంది. ఓ ఉపాధ్యాయుడు విచక్షణ కోల్పోయి దాడి చేయడంతో ఎనిమిదో తరగతి విద్యార్థి చేయి విరిగింది. ఇనుప బల్లకేసి చితకబాది ఆపై పిడిగుద్దులు గుద్దడంతో మూడు చోట్ల ఎముక విరిగింది. దీంతో శస్త్రచికిత్స కోసం మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు కారణమైన సోషల్ టీచర్ మోహన్ ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. అయితే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోన్న స్కూల్ ప్రిన్సిపల్ పిల్ల శివ సత్యనారాయణపై స్కూల్ వద్ద తల్లిదండ్రులు, కాలనీవాసులు ఆందోళనకు దిగారు. పిఎం పాలెం పిఎస్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది.
కామారెడ్డి జిల్లాలో వరద పరిస్థితులపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, కలెక్టర్, ఎస్పీతో పాటు అన్ని విభాగాల జిల్లాల అధికారులు పాల్గొన్నారు. అధికారులు జిల్లాలోని వర్షాల తీవ్రత, వరద ఉధృతి, నష్ట పరిస్థితులపై మంత్రికి వివరాలు అందించారు. వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ ఎలాంటి లోపం జరగకుండా చూడాలంటూ మంత్రి సీతక్క ఆదేశించారు. వర్షం పూర్తిగా ఆగే వరకు సహాయక చర్యలు నిరంతరం కొనసాగించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని, అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు మనోధైర్యం కల్పించాలని చెప్పారు. గ్రామాల్లో శానిటేషన్ పనులను వేగవంతం చేయాలని, వాగులు చెరువుల వద్దకు ప్రజలు వెళ్లకుండా నియంత్రించాలని చెప్పారు.
ఉండాలి. తర్వాత డ్రింకింగ్ వాటర్ను కూడా మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి. మొత్తం నిరాశ్రులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఐదారు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ కానీ వాటర్ కానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేసి చేయండి. తర్వాత ఆర్ఎండ్బి పిఆర్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి. లోపు మీరు వీలైనంత వరకు మన టీమ్స్ అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ మండలాల్లో అయితే బాగా డ్యామేజ్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ టీమ్స్ అన్ని కూడా ఇళ్లలో నీళ్లు ఉంటే జేసీబీలు పెట్టి బయటికి డైవర్ట్ చేయడము, తర్వాత వాళ్ళ ఇల్లులు పచ్చిగుండి లేదా బాగా ఇళ్ళ నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడం, తర్వాత బయటికి రాకుండా ఇది వాగుల దగ్గర అట్లనే ఇరిగేషన్.
మనిషి చనిపోయాక అంత్యక్రియలు చేయాల్సి వచ్చినప్పుడు ఆ చివరి మజిలీలో శ్మశాన వాటికకు వెళ్లడానికి మర్పల్లి ప్రజలు గొల్లవాగు దాటుతూ మృతదేహాన్ని తరలించే హృదయ విదారక దృశ్యం అందరినీ కలిచివేసింది. వర్షాల వల్ల ఉమ్మడి మెదక్ జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఓ వ్యక్తి మరణించగా అంత్యక్రియలు నిర్వహించాల్సి వస్తే వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించలేం. ఇలాంటి విపత్కర స్థితే మెదక్ జిల్లా రేగోడు మండలం మర్పల్లి గ్రామంలో ఎదురైంది.
జూమ్ చేయరా.
మళ్ళీ గుంజ
అంత్యక్రియల కోసం అష్టకష్టాలు పడ్డ సంఘటన రేగోడు మండలం మర్పల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన వికలాంగుడు హరికృష్ణ అనారోగ్యంతో హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో హరికృష్ణ మృతదేహాన్ని హైదరాబాద్ నుంచి గ్రామానికి తీసుకొచ్చారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షంలోనే హిందూ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించేందుకు కుటుంబీకులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలోనే మృతదేహాన్ని శ్మశాన వాటికకు తరలించాలంటే మార్గమధ్యంలో గొల్లవాగును దాటాల్సింది. ఈ వాగులో వరద ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అతి కష్టం మీద మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు వాగును దాటి అంత్యక్రియలు నిర్వహించేందుకు అష్టకష్టాలు పడ్డారు. ట్రాక్టర్ను ట్రాక్టర్ను అలాగే జేసీబీ సహాయంతో వాగును దాటించేందుకు యత్నించారు. మృతదేహాన్ని జేసీబీలోని ముందు భాగంలో ఉంచారు. వెనక ట్రాక్టర్లో వృద్ధులను, మహిళలను కూర్చోబెట్టి వాగు దాటడానికి ట్రాక్టర్ను తాళ్లతో జేసీబీ వాహనానికి కట్టి గొల్లవాగును దాటించేందుకు నానా కష్టాలు పడ్డారు. మిగతా బంధువులు తాడు సహాయంతో వాగును దాటి శ్మశానానికి చేరుకుని హరికృష్ణ దహన సంస్కారాలు నిర్వహించారు. పంట పొలాలకు శ్మశానానికి వెళ్లాలంటే ఈ వాగును దాటాల్సిందే. ఈ వాగుపై బ్రిడ్జ్ నిర్మించాలని ఏళ్ల తరబడి పాలకులకు, అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకునే నాదుడే లేడని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలో గత రెండు రోజులుగా కురుస్తోన్న అతివృష్టి కారణంగా పరిస్థితి తీవ్రంగా దెబ్బతింది. బ్రేకింగ్లో చూస్తున్నాం. కళ్యాణి ప్రాజెక్టు కట్టకు గండి పడ్డంతో నీరు అదుపు తప్పి పరిసర ప్రాంతాల్లోకి వెల్లువెత్తింది. మండలంలోని పలు కుంటలు, చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లి రహదారులు తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పంట పొలాలు నీట మునిగిపోవడంతో రైతులకు భారీ ఆర్థిక నష్టం కలిగింది. కొన్ని గ్రామాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితి గురించి స్థానిక అధికారులు ఇప్పటికే సమాచారం సేకరిస్తున్నట్లు తెలుస్తోంది.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలో గత రెండు రోజులుగా కురుస్తున్న అతివృష్టి కారణంగా పరిస్థితి తీవ్రంగా దెబ్బతింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. కళ్యాణి ప్రాజెక్టు కట్టకు గండి పడ్డంతో నీరు అదుపు తప్పి పరిసర ప్రాంతాల్లోకి వెల్లువెత్తింది. మండలంలోని పలు కుంటలు, చెరువులు, వాగులు, వంకలు పొంగిపొర్లి రహదారులు తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పంట పొలాలు నీట మునిగిపోవడంతో రైతులు భారీ ఆర్థిక నష్టం కలిగించింది. కొన్ని గ్రామాల్లో ఇళ్లలో కూడా నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితి గురించి స్థానిక అధికారులు ఇప్పటికే సమాచారం సేకరిస్తున్నట్లుగా తెలుస్తోంది. అల్పపీడన ప్రభావంతో మెదక్ జిల్లాలో కుంభవృష్టి కురిసింది. బ్రేకింగ్ లో చూస్తున్న మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి మెదక్. అలాగే అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో కూడా అత్యంత భారీ వర్షాలు కురిశాయి, కురుస్తూనే ఉన్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మెదక్ జిల్లాలో కురిసిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయని చెప్పాలి. వాగులు, వంకలు పొంగి పొర్లాయి. పంట పొలాలు, నివాస ప్రాంతాలు చెరువుల్ని తలపించాయి.
అంబులెన్స్ పోయింది కదా, మేము కూడా పోతామని ఆటో వాళ్ళు కూడా నీళ్ళ లేకుండా పోయింది.
మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో నీట మునిగిన ప్రాంతాల్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పర్యటిస్తున్నారు. ముంపు గ్రామాల్లో కలిగి తిరుగుతూ తామున్నామంటూ బాధితులకు భరోసా ఇస్తున్నారు. ప్రజలను పరామర్శిస్తున్నారు.
అంబులెన్స్ పోయింది కదా, మేము కూడా పోతామని ఆటో వాళ్ళు కూడా నీళ్ళ లేకుండా పోయింది.
అంబులెన్స్ పోయింది కదా, మేము కూడా పోతామని ఆటో వాళ్ళు నీళ్ళ లేకుండా పోయింది.
చూస్తున్నాం, మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో నీట మునిగిన ప్రాంతాల్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పర్యటిస్తున్నారు. ముంపు గ్రామాల్లో కలిగి తిరుగుతూ తామున్నామంటూ బాధితులకు భరోసా ఇస్తున్నారు. ప్రజలను పరామర్శిస్తున్నారు.
అంబులెన్స్ పోయింది కదా, మేము కూడా పోతామని ఆటో వాళ్ళు నీళ్ళ లేకుండా పోయింది.
అల్పపీడన ప్రభావంతో మెదక్ జిల్లాలో కుంభవృష్టి కురిసింది. మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో ఉక్కిరిబిక్కిరి అయింది. తెలంగాణలో పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆ జిల్లాలో కురిసిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. వాగులు వంకలు పొంగిపొర్లాయి. పంట పొలాలు, నివాస ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో నీట మునిగిన ప్రాంతాల్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పర్యటిస్తున్నారు. ముంపు గ్రామాల్లో కలిగి తిరుగుతూ తామున్నామంటూ బాధితులకు భరోసా ఇస్తున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలను పరామర్శిస్తున్నారు. మరోవైపు మెదక్ జిల్లాలో ముంపు గ్రామాల్లో స్థానిక నాయకులు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డితో కలిసి హరీష్ రావు పర్యటిస్తున్నారు. బూరుకుపల్లి గ్రామంలో తెగిపోయిన రోడ్డు పరిశీలించిన ఆయన గ్రామ ప్రజలతో మాట్లాడారు. అక్కడి నుంచి స్థానిక నాయకుల వాహనాల్లో రాజాపేటకు బయలుదేరి వెళ్లారు. బుధవారం నుంచి జల దిగ్బంధంలో రాజాపేట, ధూప్ సింగ్ తాండా వాసులను హరీష్ రావు పరామర్శిస్తున్నారు.
వాళ్ళు కవర్ అయితే మంచిగా చేసిండ్రు. మరి ఏంటి? అవును, మరి మన.